టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు విజయానంతరం టీమిండియా జింబాబ్వే పర్యటనకు వెళ్ళింది. ఈ సిరీస్ నుంచి ప్రపంచ కప్ ఆడిన ఆటగాళ్లకు విశ్రాంతి కల్పించిన బీసీసీఐ ద్వితీయ శ్రేణి జట్టును ఎంపిక చేసింది. శుభ్మన్ గిల్ సారథ్యంలోని కుర్రాళ్ల జట్టును బీసీసీఐ ఐదు టీ ట్వంటీల సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్ అనంతరం టీమిండియా శ్రీలంక పర్యటనకు వెళ్లనుంది. ఈ నెల చివరిలో ప్రారంభం కానున్న శ్రీలంక పర్యటనలో టీమిండియా మూడు వన్డేలు, మూడు టీ ట్వంటీలు ఆడనుంది. ఇక కెప్టెన్గా రోహిత్ శర్మ ఈ సిరీస్ నుంచే రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఇప్పటికే ఛాంపియన్ ట్రోఫీ వరకు రోహిత్ శర్మ కెప్టెన్గా కొనసాగుతాడని బీసీసీఐ స్పష్టం చేసింది. అతని జతగా శుభ్మన్ గిల్ ఓపెనర్గా రానున్నాడు. విరాట్ కోహ్లీ వన్ డౌన్లో బరిలోకి దిగనుండగా శ్రేయస్ అయ్యర్ నెంబర్ ఫోర్లో బ్యాటింగ్కి రానున్నాడు. రింకు సింగ్ ఫినిషర్గా బరిలోకి దిగనున్నాడు. కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ వికెట్ కీపర్లుగా ఆడనున్నారు. రిషబ్ పంత్ కంటే కేఎల్ రాహుల్కే తొలి ప్రాధాన్యత దక్కుతుంది. వన్డే ఫార్మాట్లో కేఎల్ రాహుల్ మిడిల్ ఆర్డర్లో ఆడుతున్న విషయం తెలిసిందే. ఇక అలాగే రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా ఆల్రౌండర్లుగా బరిలోకి దిగనున్నాడు. ఇక హార్దిక్ పాండ్యా వైస్ కెప్టెన్గా రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఒకవేళ రోహిత్ శర్మ రెస్ట్ తీసుకుంటే అతనే జట్టును నడిపించనున్నాడు. ఫాస్ట్ బౌలర్లుగా అర్ష్దీప్ సింగ్, ఖలీల్ అహ్మద్, అవేష్ ఖాన్, మొహమ్మద్ సిరాజ్ ప్లేయర్లుగా ఎంపికయ్యారు. వర్క్ లోడ్ నేపథ్యంలో బుమ్రాకి సిరీస్ నుంచి విశ్రాంతినిచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.